ఈసారి కూటమి గెలుపుకి తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడానికి కమ్మ కాపు కాంబినేషన్ అనేది కీలకం కాబోతుందా? ఆంధ్రప్రదేశ్ అంటే కుల రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్తారు మొదటి నుంచి కూడా. అసలు మద్రాస్ స్టేట్ నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఈ కుల రాజకీయాలు చేస్తూనే ఉన్నాయి రాజకీయ పార్టీలు. 1983లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి రెడ్డి పాలనతో రెడ్డితో విసిగిపోయిన కమ్మ సామాజిక వర్గం తన అస్తిత్వం కోసం తెలుగుదేశం పార్టీ రావడం, ఆ పార్టీని గెలిపించుకోవడం, అక్కడి నుంచి రెడ్డి సామాజిక వర్గం వేరు, కమ్మ సామాజిక వర్గం వేరు అన్నట్టుగా కనిపించింది. తర్వాత ఎప్పుడైతే వంగవీటి రంగా కీలక పాత్ర పోషించారో, కాపునాడు ఏర్పాటు చేసి కాపులకు ఒక ఆరాధ్య దైవంగా మారారు. అప్పటి నుంచి మళ్ళీ కాపు సామాజిక వర్గం నాయకులు కూడా తమకంటూ రాజ్యాధికారం కావాలి అని మనసులో ఉన్నా సరే తప్పక అప్పుడున్న పరిస్థితుల్లో రంగా గారు ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం ఇవన్నీ జరిగాయి. కానీ 2014 వచ్చేసరికి అదే కాపు సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఆ పార్టీని గెలిపించింది. 2019 వచ్చేసరికి వైసీపీ గెలుపుతో మళ్ళీ కాపు సామాజిక వర్గం అటు వెళ్ళింది అనేది. కానీ 2024 ఎన్నికలు వచ్చేసరికి కాపు సామాజిక వర్గం పూర్తిగా Janasena వైపుకు వెళ్ళిందా లేదా అనేది ఇక్కడ కీలకం. వెళ్ళింది అని నమ్మితే మళ్ళీ కమ్మ కాపు సామాజిక వర్గం ఇద్దరూ కలిసి కూటమి కట్టిన నేపథ్యంలో రెండు పార్టీలు ఈ ఇద్దరి కాంబోకి మెజారిటీ ఓటు బ్యాంక్ ఉన్న బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీల్లో మెజారిటీ ఓటు బ్యాంక్ కనుక ఈ కాంబోకి యాడ్ అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతోంది అనేది తాజాగా టీడీపీ, Janasena, బీజేపీ నాయకులు వేసుకుంటున్న అంచనా. అదే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కుల సమరం అనేది ఖచ్చితంగా ఎప్పటి నుంచో జరుగుతుంది. రాజకీయాలు కుల రాజకీయాలు చేయట్లేదు అనడానికి లేదు, ఖచ్చితంగా చేస్తారు. కుల రాజకీయాలు చేస్తూ మొత్తం ఒక మంచి కాంబినేషన్ ఏర్పాటు చేసి కమ్మ, కాపు, బీసీ వర్గాలను తమ వైపుకు తిప్పుకున్నారు అని నిరూపించుకుంటారా గెలిచి, లేదు వాటం పాలైతే కనుక ఈ ప్రయత్నం ఫెయిల్ అయ్యిందని అనుకోవాలా? జూన్ 4వ తేదీ తర్వాత తేలాలి.